ఈ ఫోటో కోసమా చూడు.
అమ్మా what is this అమ్మా?
నాకు తేడా కొడుతుందన్న, మాకు ఎద్దు నుంచి గొడవలు బాగా అవుతున్నాయి, నేను ఏదో ఒకటి తేల్చుకుంటాను.
ఎక్కడ్రా మధు నువ్వు? రే నువ్వు ఏంట్రా వైజాగ్ నుంచి వచ్చింది ఎందుకు చెప్పు, నాకు అర్థమవుతలేదు. మీరు ఏంది, మీరు ఏదో పని ఏదో చేద్దామని వచ్చి నార్మల్గా అనుకున్నారు, ఏదో పంచాయతీ అయింది. ఆ పంచాయతీ అయిన తర్వాత మళ్ళీ ఎందుకు పంచాయతీ పెట్టుకుంటున్నావు రా? నువ్వు ఏడుందో చెప్పు, నాకు లొకేషన్ పెట్టిన వస్తున్నా. పెట్రా, నేను వస్తా, పెట్టు.
అదిగో అదిగో చచ్చాడు నా కొడుకు ఈ రోజు.
ఇద్దరు ఉన్నారు కదా,
ఇప్పుడు ఫోటో అనుకుంటాను డార్లింగ్, నాకేం తెలుసు. మా ఇద్దరం వచ్చాం తమ్ముడు నేను.
రే ఇదే షర్ట్ రా, దెంగ మాకు నాకు. రే ఏంట్రా నువ్వు? ఏడు సుమి, సుమి ఎవరు రాలేదా?
సుమి ఎవరు రాలే.
సుమి లేని Snap ఎట్లా వచ్చిందిరా?
దొరికిపోయినరా రే.
ఏ ఏంట్రా నాకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఆహా నువ్వు
అమ్మా స్టోరీ
నార్మల్
అరే ముళ్ళులున్నాయి, ముళ్ళులున్నాయి వెనకాల. అరే అరే వద్దురా, లైట్ తీసుకో.
ఈ అమ్మకు ఫోన్ చేసిన ఇప్పుడు నీతో అసలు ఉండను నేను, ఇంకోటి తిరుక్కుంటా, నాకు అవసరం లేదు.
ఏం చేస్తావు?
అరే వాడు తప్పు చేయలేదులేరా.
చెప్పమన్నామే, ఇప్పుడు చెప్పమనలే, చెప్పడం తప్పు అయిపోయింది అంతే. ఇప్పుడు దానికి అంత డబుల్ మీనింగ్ తీసుకునేది ఏముంది?
అన్నా నీతో విషయం మాట్లాడాలన్నా.
ఏమైంది?
అసలు ఇది పట్టుకు చెప్తా.
ఏమైంది?
అది కొంచెం అర్జెంట్గా మాట్లాడాలి అందుకు.
ఎందుకు ఏమైంది? పండుకుడు కదా మనోడు.
పండగ పిలుస్తాను, అది పండగ వచ్చిన తర్వాత అర్జెంట్ లేదు.
ఏమైంది మళ్ళా?
పండుగ ఒకసారి ఇట్రా.
మళ్ళీ ఏమైంది?
ఏదో ఒకటి తెలుసుకుంటానండి ఆ రోజు, అందుకే నా ప్రూఫ్ కోసం.
ఆహా, ఏమైంది దేని దేని గురించి?
ఒక పండుగ రాని చెప్తాను.
అర్జున్ అనుకుంటు చూడు.
పండగ ఒకసారి రజనీతో మాట్లాడు.
ఎందుకు?
ఒకసారి మాట్లాడాలి.
పడుకున్నాడు కదే.
వాడు ఇంత పెద్ద ఇల్లు పెట్టుకొని ఇక్కడ పడుకుంటాడు గాయ్స్. కెమెరా ఎందుకు పెట్టారో నాకు తెలియదు కానీ ఈ షూట్ చేస్తున్నాను.
ఏమో పెట్టింది కెమెరా, ఎందుకు పెట్టిందో తెలియదు.
ఏమైంది?
ఒకసారి లేపు.
బేబీ అమ్మో నన్ను తిడతారు. అమ్మ నేను లేపా, నేను లేపు, మీరే లేపుకోండి.
అనియా అనియా ఒకసారి లేదనియా.
ఏ నాకు నిద్ర వస్తుంది. మీరు పడుకుంటారు, పడుకుని పడుకునేయండి.
ఒకసారి లే, లే. ఒక్కసారి లేరా,
ఏ సైట్
ఏదో మాట్లాడాలంటే పడుకుంది లే.
ఒకసారి లేవన్నా,
ఏంది నిద్ర లేదు నాకు రాత్రి అంతా, నాకు అస్సలు అయితే ఒక ఐదు నిమిషాలు ఆగు, ఒక ఐదు నిమిషాలు,
ఒకసారి లేవన్నా, ఇది నా లైఫ్ మ్యాటర్.
సరే నాకు చెప్పురా, పడుకోని పడుకొని పడుకో, నాకు చెప్పు ఏమైంది?
ఐదు నిమిషాలే.
చూడు స్నాప్లో పెట్టారు kaveri దాంట్లో నేను చూసి kaveri చూస్తుంటే అప్పుడు నేను చూసి నాకు స్క్రీన్ షాట్ పంపింది.
ఓ అదా,
నాకు
ఏమైతుంది అయితే నేను కూడా తిట్టాను.
చెప్పలేదు, చెప్పకుండా వెళ్ళింది కదా ఫోటో తీయాలి.
ఈ ఫోటో కోసమా? చూడు
అమ్మా what is this అమ్మా?
ఫ్రెండ్స్ రా, ఫోటో దిగిరా, నువ్వు దిగవా?
నాకు ఏదో తేడా కొడుతుంది మాకు.
చెప్పుకుని పోయిండా?
ఆ ఫోటో నార్మల్ దిగారు కదా, నేను క్లోజ్ లేదు కదా.
చెప్పకుండా పోయి నేను ఫోటో కూడా పెట్టాడు. నేను ఏదో ఏదో ఒకటి తేల్చుకుంటాను.
ఈ నా కొడుకు ఒకటి మధ్యలో. లే బేబీ, ఒక్కసారి నీతో మాట్లాడాలి, ఒక్కసారి లే, ఒక్కసారి లే.
ఇప్పుడు పడుకుంటారు కదా, నేను నన్ను పడుకునేయాలి ఎందుకే? అమ్మ ఒక్క నిమిషం, ఒక అమ్మ మీరు పడుకున్నప్పుడు నేను ఏమైనా అంటానా?
సరే నేను ఒక టాపిక్ చెప్తాను, నువ్వే లేస్తావు. అదే ఒక వీడు మధుగడు చెప్పకుండా బయటకు పోయి Snap దిగినంటే ఇది సూసైడ్ చేసుకుంటుంది.
చూడండి, నాకు చూపిస్తాను.
నువ్వు లేనా? ఒక్క నిమిషం ఏదో మాట్లాడుతుందంట. ఆ ఫోటో చూడు,
నాకు చెప్పకుండా వెళ్తున్నాడు, తిరుగుతున్నాడు, ఫొటోస్ పెడుతున్నాడు స్నాప్లో వాటిలోని.
ఫోటో దిగితే ఏమవుతుంది ఇప్పుడు?
నాకు తేడా కొడుతుందన్న, మాకు ఎద్దు నుంచి గొడవలు బాగా అవుతున్నాయి. నేను ఏదో ఒకటి తేల్చుకుంటాను.
నా ఫోన్
అనవసరంగా చూపించాను Snap,
ఏంది Snap ఎందుకు దిగుతావు?
Snap దిగితే ఏమైంది ఇప్పుడు? నేను కూడా దిగుతా, దాంట్లో తప్పే
అందుకే కామన్ గా చూపించిన కోమలి చూడే Snap అని చెప్పి.
వాళ్ళు ముందు నుంచే క్లోజ్గా అది ఇలాగా ఉంటున్నారు. నేను మామూలు ఫ్రెండ్స్ అని వదిలేసాను.
ఆవు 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 మాట్లాడుతున్నాను.
ఏం కాదు.
నాకు ఇప్పుడు ఏంటి అర్థం కావట్లేదు.
నీకు చెప్పి పోలేదా? చెప్పి పోయినా అది చెప్పు.
చెప్పలేదన్నయ్య, ఫోన్లో ఫ్రెండ్స్ కదని చెప్పి వదిలేస్తే వీళ్ళు ఇంకా బాగా చేస్తున్నారు.
హలో ఏడరా, ఎక్కడరా మధు నువ్వు? రే నువ్వు ఏంట్రా వైజాగ్ నుంచి వచ్చింది ఎందుకు చెప్పు, నాకు అర్థమవుతలేదు. మీరు ఏంది, మీరు ఏదో పని ఏదో చేద్దామని వచ్చి నార్మల్గా అనుకున్నారు, ఏదో పంచాయతీ అయింది. ఆ పంచాయతీ అయిన తర్వాత మళ్ళీ ఎందుకు పంచాయతీ పెట్టుకుంటున్నావురా?
ఏ పంచాయతీ డార్లింగ్?
ఏం పంచాయతా?
నేనేం చేసాను?
నువ్వు ఇప్పుడు ఫో ఏంది
రీల్స్ రీల్స్కి వెళ్ళడం కూడా తప్ప? రీల్స్కి వెళ్ళడం కూడా తప్పేనా?
రీల్స్కి వెళ్ళడం ఏం తప్పు లేదు. అవడాలో నాకు ఏదో చిరాకు దింపిస్తుర్రా బాబు పంచాయతీలు. నువ్వు ఏడుందో చెప్పు, నాకు లొకేషన్ పెట్టిన వస్తున్నా.
లొకేషన్ ఏ ఆ పోన్రా, రీల్స్ చేస్తున్నాను నేను.
పెట్రా, నేను వస్తా, పెట్టు.
ఆ, ఆ, సరే సరే.
వాడి మీద ఎందుకు అరుస్తున్నావు? వాడు ఏం చేసిండు తెలియకుండా మాట్లాడొద్దు మనం. ఇది పోరం పోది లవ్లో ఉంది అలానే అనుకుంటారు ప్రతి ఒక్కడు.
బట్ ఓ ఇప్పుడు నేనైనా కానీ నీకు చెప్పకుండా వేరే అమ్మాయితో, వేరే అమ్మాయిని కాదు కానీ సపోజ్ అట్లా ఫోటోలు దింపి పెడితే నువ్వు ఊరుకుంటావా?
బాయ్ బాయ్. నేను ఊరుకోను, కానీ వాళ్ళు మన ఒక దగ్గర ఉన్నప్పుడు ఉండాలి కదరా.
ఫేస్ వాష్ చేసుకో.
అట్లా కాదు, ఫస్ట్ వినేదు. వీడియో ఎందుకు తీస్తుంది తెలుసా? వాళ్ళు తప్పు చేస్తున్నారు తీస్తున్నారు. ఒకవేళ తప్పు అయితే
ఏ తప్పేమున్నది అదే ఫోటోలు.
ఏ పాపం మన బాయిని బుగ్గ చేస్తుంది.
ఏ కాదు అది అట్లే.
రాక రాక మన బాయ్ వస్తే
లేదు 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 అట్లే.
పోదామా మరి?
అవ్వలేదా?
సరే పోదాం బా,
అవలే మధ్యలో కాదు. అమ్మా లవడల పంచాయతీ నాకే
చలో జయింగే.
ఏమైందారా?
నిద్ర వస్తుంది బాయ్.
దీనివల్ల రోజుకో పంచాయతీ ఇంట్లో. ఏందో ఈ మ్యాటర్లు.
ఏంది నీ బాధ ఏం చెప్పే కోమలి, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు?
లొకేషన్ చూడనా, ఏడదాకా ఉంది?
ఈడైనా లోపల చూసేసా మనకు అర్థమైపోతుంది ఒకసారి.
అయ్యో రీల్స్ చేయనీకి వచ్చిర్రు అనుకుంటా హిల్స్ పైన కావుగవి.
ముఖం చూడు ఎట్లా
ముఖంలో ఉంది అజయ్ గాంధీ. అలా
అజయ్ అన్నది కదా దీన్ని.
దీని ముఖం చూడు అయ్యా భాయ్, ఇస్కా ఫోన్ ఇస్కా ఫేస్ దిగో.
ఎప్పుడు నన్ను
ఆడుకుంటుంది ఇప్పుడు ఎలాగైనా.
అంటే ఏం చేస్తావు
వాడు చెప్పి పోవాలిగా, వాడదన్న తప్పే బేబీ, చెప్పి పోవాలి. రేపు పొద్దుగా నువ్వు నాకు చెప్పకుండా పోతే నిన్ను ఎట్లా కొడతా మరి?
అట్లా అని చెప్పి గలీజ్గా ఏ రోడ్ల మీద కొట్టుకోకు, జస్ట్ నార్మల్గా ఇంటికి వెళ్ళాక మాట్లాడు, రోడ్డు
అయినా ఈ అబ్బాయిలు అమ్మాయిలు ఎందుకు ఎట్లా ఏడిపిస్తున్నారు?
రోడ్డు మీద ఏం అరవకే, మళ్ళీ ఎందుకు గలీజ్ అవుతావు.
మీద గలీజ్గా చేయకు.
చిన్న ఆడు తప్పలేదనుకో నిన్ను కొడతా, నేను చెప్తున్నా బరాబర్.
గొడవలు అవుతున్నాయని మీకు తెలుసు, కొంచెం చెప్పేసి వెళ్ళచ్చు, చెప్పి వెళ్తే నేను ఏమన్నా కదా చెప్పకుండా వెళ్ళాడు. అంత ఫొటోస్
నువ్వు పడుకుని ఉన్నావు ఏమన్నా అట్లా?
మరి పోతే పోయిండ్రా, Snap ఎందుకు పెట్టినాడు?
Snap ఏమో Snap సరేలే, నేనేం మాట్లాడా, నాకు నిద్ర వస్తుంది నాకు.
పిచ్చి కూతురు అట్లా చేయట్లే, నీ గురించి మాట్లాడతాడు. అట్లాంటి వాడు కాదులేరా వీడు, దీని గురించి మాట్లాడతాడు.
పోనీలే ఫ్రెండ్స్ అలా లైట్ తీసుకున్నాను, ఫ్రెండ్స్ కాస్త లవర్స్ అయినట్టుగా ఉన్నారు. నేను నిలుపుకుని అవుతున్నా మధ్యలో.
మేము అట్లా ఊరుకుంటామా చెప్పు?
అట్లా ఎందుకు కానిస్తామే గలీజ్గా, చల్ అట్లా ఏమి ఉండదు.
మా వల్ల మీకు ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ
సుమిత్ర ఏం ఆ పిల్ల అలాంటిది కాదు, వాడు అలాంటి వాడు కాదు, తెలుసు మాకు. నువ్వే ఓవర్ థింక్ చేస్తున్నావు జర. ఎవరన్నా అలానే చేస్తాడు అని ఆలోచించి చేయాలి కదా. మీ గొడవ
నా భయం నాకు ఉంటుంది కదా మరి, మా లవర్ కదా
నీళ్ళెవరే తల్లి కాదంటలేను, కానీ మనమన్నా మళ్ళా
మా లవరే.
మరి భయం ఉంటుంది కదా నాకంటూ అని చెప్తున్నాను. అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, అక్కడక్కడ అదిగో అదిగో చచ్చాడు నా కొడుకు ఈ రోజు.
ఏడేడా ఇద్దరు ఉన్నారు కదా.
పదండి.
కారు.
వీడికుంది ఈరోజు నా చేతిలో బాగా మూడింది.
ఏ నువ్వేం వాళ్ళ పబ్లిక్ లో ఏం చేయక కామెడీ చెప్తున్నా. నేనైతే కారు దిగనని చెప్పి నీ కోసం వస్తున్నా.
నాకు భయం. సరేపా,
నరకు నా కొడుకు నరకాలి, కొడతా వాడు మేము చెయ్యేస్తే చెప్తున్నా.
ఒక నిమిషం ఒక నిమిషం ఆగు. ఏ అరే రే
ఏటయింది?
వీడియోలు రా,
ఏటైంది అలా కొట్టేస్తుందని?
నార్మల్ కొడుతుంది. ఏ ఏ ఆగు, ఫస్ట్ మాట్లాడు నార్మల్గా. ఏ ఏందిరా రీల్ చెప్పకుండా వచ్చినాడే అబే?
ఏటయింది అసలు? రీ తమ్ముడితో వచ్చాను,
ఎవరికి చెప్పి వచ్చావు? ఎవరికి చెప్పి వచ్చావు?
ఆవు చెప్పకుండా వచ్చిందంట నార్మల్గా, దానికి ఏమైంది?
నార్మలా? సరే నీ తిరగాలని కొడతా చెప్పు, చెప్పురా.
అరే వా
నేనెవరితో తిరిగాను డార్లింగ్?
నువ్వు తిరగలేదా?
తిరిగి చెప్పకుండా వచ్చింది కాక తింటావా బెసరి కోసి ఎవరికి చెప్పి వచ్చారు?
ఎవరికి నేనెవరికి
లెంచ్ కొడక
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
ఏ ఏ
ఎవరికి చెప్పి వచ్చావు?
వాడు తప్పు ఉందా? నువ్వు చూసినావా?
నువ్వు పడుకొని ఉన్నావు అనుకుంటా, నీకు చెప్పలే.
చూసావా? నీది ఏమైనా ఉందని అసలు? నేను రీల్కి ఇక్కడికి వచ్చాను, డబ్బులు కాదు ఎందుకు కొట్టిందో నాకు అర్థం కావట్లేదు.
ఏ నువ్వు నవ్వుతేందిరా దెబ్బలు తిన్నాక? సరే ఏ కాదురా, నువ్వు అట్లా వచ్చినా ఓకే, Snap అంటే పెట్టినా అంటే ఏమొస్తుంది?
ఏంటి ఏంటనుకుంటున్నా?
సుమి ఏది?
నేనే స్నాప్, నాకు స్నాపే బాగుంది. నేను సుమి ఎవరు రాలే.
సుమి వచ్చింది ఏటు? సుమి ఏది? సుమి ఎవరు రాలేదా? సుమి లేని Snap ఎట్లా వచ్చిందిరా?
దొరికిపోయినరా రే. ఏం రా
ఏ ఏంట్రా నాకు అబద్ధాలు ఆడుతున్నావు? ఏ ఏ ఏ మును మునులు మునులు మునులు
అరే
వద్దు వద్దు, ఏ వద్దొద్దు, అందరు అందరు చూస్తుర్రు,
ఆవిడికి తెలియాలి కదా మరి. ఏంటి
అందరు చూస్తుర్రు,
ఏ మొత్తం లంగా
రాను
అందరు చూస్తుర్రు.
వేసేసిండు.
చూడండి, చూడాలి కాబట్టి సిగ్గు వస్తుంది కదా ఇడికి.
ఏంట్రా ఏం కాలే, ఏందే మరి తమాషాలు చేస్తున్నావు?
చెప్పకుండా రాడా తిరగడం బాగా అలవాటు అయిపోయింది.
ఏ ఏంటి వాడు చేసింది చూసినావా?
ఏ ఆ బట్టలు చింపేసినావు గలీజా.
నన్ను పిలు
నేను ఎవరితో రాలే డార్లింగ్.
చెప్
రాలేదంటే కదా నేను
రోడ్ మీద అట్లా చేస్తావా?
తింటాడని అప్పుడు
రోడ్డు మీద ఏంది మరి?
ప్యాంట్ కూడా ఇప్పి కొడతాను నేను.
అరే ఏ ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు అందరి ముందు అట్లా చేయొద్దు, గలీజ్, అర్థమవుతుంది.
ఏ బట్టలు చింపేసినావు గలీజా, అట్లా చేయొద్దు తప్పది.
ఏదైనా క్లియర్గా మాట్లాడు.
మీ వాడు పరువు తీస్తావు అట్లా?
అందుకే లవ్ చేయొద్దు అంటారు.
మరి నా పరువు తీయట్లేదు Snap లో పెట్టి.
నేను Snap వాడట్లేదు. నేను ఎవరు Snap తీస్తాను అసలు?
ఏ దేంట్లో దేంట్లో వచ్చిన స్టాప్?
అది పెట్టింది నా ఫోన్ kaveri అక్కడ నుంచి ఫోన్ చూపించు.
ఏ ఫోన్?
ఇదిగో
ఏ సుమ్మి Snap పెట్టిందిరా.
Snap చూపించి పెట్టాడుగా.
ఇదిగో ఈ ఫోటో రా.
మరి Snap ఎట్లా వచ్చిందిరా? నాకు అబద్ధం చెప్తావేంద్రా?
అది ఎప్పుడుదో ఫోటో అనుకుంటాను డార్లింగ్, నాకేం తెలుసు.
ఎప్పుడా?
మా ఇద్దరం వచ్చాం తమ్ముడు నేను.
రే ఇదే షర్ట్ రా, దెంగ మాకు నాకు. రే ఏంట్రా నువ్వు?
అరే Snap దిగడం తప్పు కాదురా, నువ్వు కవర్ చేసి తప్పు అనుకుంటా. దిగురా మామూలుగా దిగనని చెప్పి.
అరే ఇప్పుడే కదా ఫోటో దిగి పెట్టినాను.
ఇదే ఫోటో కదా.
అడు దీనికి భయపడి చెప్తుండే అట్లా.
ఏ ఏ వద్దు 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 వద్దు.
చెప్పు నువ్వు రంగరంగ చేస్తలేక చెప్పు.
గిందుకేనా వచ్చింది?
నువ్వు అడుగనే అడుగు అడిగి దెంగేస్తా వైజాగ్.
గిందుకేనా గిందుకేనా వచ్చింది?
ఈ అమ్మకు ఫోన్ చేసిన ఇప్పుడు ఇక నీతో అసలు ఉండను నేను, ఇంకొకటి తిరుక్కుంటా, నాకు
ఏం చేస్తావు?
ఏ ఇంత గలీజ్ చేయదు.
అవసరం లేదు.
ఫస్ట్ అరే సరే వాడే వాడే భయపడి అబద్ధం ఆడుతుంది కానీ వాడు దిగిండే కానీ ఎందుకు దిగినావు చెప్పు.
చెప్పేసే బ్రో, ఏమైనా.
చెప్పకుండా వచ్చా, మూడు గొడవలు అవుతున్నాయి. ఆ చెప్పకుండా దాంతో వచ్చాడు.
ఎవరు?
అలా అక్కడ దాంగుంది కదా,
ఓ ఇట్రా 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 అమ్మ నేను చూడలేదు.
బాగా దాంగున్నా బాగానే రా.
ఇట్రా ఇట్రా ఇట్రా.
పిలకదాన్ని దాని కూడా కొడతాను.
ఆహా, ఏ నువ్వు ఈడనే
అమ్మా స్టోరీ. రే నువ్వు కూడా వచ్చినావు కదరా దొంగ కావాలి.
ఏదో రీల్ తీయమంటే నేను కెమెరామ్యాన్ వస్తే
సుమ్మి వచ్చిందా లేదా మీతో పాటు? ఆ, ఇట్రా ఇట్రా ఇట్రా. వాడు అబద్ధం ఆడతారా? నిజం చెప్తాను, సుమ్మి మీతోనే వచ్చిందంటగా. మరి ఎందుకు అబద్ధం ఆడుతున్నాడు డార్లింగ్?
మరి మొన్న చిన్న ప్రాబ్లం అయింది కదా, తీసుకు తీసుకెళ్ళానని చెప్తే ఏటంటదని చెప్పి చెప్పలేదు.
నువ్వు అబద్ధమా?
రావాలి కదా, మీ వైఫ్.
మొన్నే చిన్న విసుగు కలగయింది భయ్యా.
ఏంది?
ఏ అద్ద దాని జోలికి వచ్చి గుద్ద తింటా.
దాని జోలికి రా, నేను ఏమంటలేదు.
ఇది ఇది మరీనా ఎప్పుడు నన్ను తీసుకుపోయేది, ఇప్పుడేమో ఈయన తీసుకొచ్చింది.
నేను ఇక్కడ
మా అలవాటు ఎందుకు రావడం?
అరే రీల్స్ చేయనీకి వచ్చారా?
చెప్తే
ఫోన్ చేయడానికి వచ్చారు, రీల్స్ ఫోటో దిగి Snap లో పెట్టడం.
అవు నేను కూడా దిగితే ఇప్పుడు అయితే ఇప్పుడు అలాగే ఎఫెక్ట్ కలుపుతావా?
లేదు, ఈమెతో మాట్లాడు, నువ్వు పండుతో మాట్లాడితే ఏం లాభం నీకు?
తప్పలా మాట్లాడటం.
ఇప్పుడు నిజం చెప్తే అయిపోద్ది కానీ అబద్ధం చెప్తే
వాడు భయపడుతుండ్రా.
మొన్నే చిన్న విషయంలో నాలుగైంది కదా kaveri, ఇప్పుడు చెప్తే
దేనికి భయపడతాడు? తప్పు చేయలేడు, ఎందుకు భయపడతాడు?
అదిగో మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు చెప్పరా?
ఇంకేటంటది, పెద్ద పెద్ద ఇష్యూ చేస్తది. అందుకనే రీల్ కూడా వచ్చాం.
నేనేం చేసినా అన్నా నన్ను అంటావు?
అరే అందుకే లవ్ చేయకూడదు అంటారు, నాలా సింగిల్ ఉండు.
రీల్ పోయినప్పుడు చెప్పాలి కదా మరి పలానా మనిషికి చెప్ప చెప్పమన్నా అంటే మరి చెప్పాలి కదా.
అని చెప్పమన్నా నంబర్ లేదు నా దగ్గర.
అవునా, నేను మరి తర్వాత అడిగినప్పుడు నువ్వు చెప్పేస్తావేమనేసి.
kaveri పడుకుందంట అప్పుడు.
పడుకున్నప్పుడు ఒక మెసేజ్ డ్రాప్ చేయాలి కదా. ఎంత గుస్సా అవుతుందో వామ్మో.
నాకేం తెలుసు ఇలా Snap చూస్తారని.
లైట్లే పబ్లిక్ లో అలా చేయడం తప్పు. నువ్వు
నార్మల్ విషయం అసలు ఏమైంది?
సారీ
అచ్చే అచ్చే
ఏ కోమలి
ఏ రిపుకా
ఏంటి భయ్యా?
అరే రే ముళ్ళులున్నాయి ముళ్ళులున్నాయి వెనకాల.
ఫోన్ కొన్ని ఫోన్ ఫోన్ కొన్ని ఫోన్ నేను మాట్లాడతాను మాట్లాడతా.
అరే వద్దులే.
చెప్పురా.
వద్దులే.
అరే వెనకాల గీతలు పడిపోయినాయి అబ్బాయికి అట్లా. నేను పోరా.
తిరుగుతావా?
అరే అరే వద్దురా, లైట్ తీసుకో. అటు చూడరా, అటు తిప్పు.
అంతలో ఓవర్ చేసేది ఏముంది ఈడ?
ఏ అలా అనుకుంటాను లేవే, నేను అలానే రియాక్ట్ అవుతానే.
అంత డబుల్ మీనింగ్ తీసుకునేది ఏముంది అసలు? నాకు అర్థం కాదు
ఆలోచిస్తుందా అక్క? ఏం
రే
అసలు ఇంత గలీజ్గా ఆలోచిస్తుంది నేను పండు.
అన్న రీల్స్ బాగా తీస్తాడు, ఏడుస్తున్నాడు చూడు అన్న.
అరే వాడు తప్పు చేయలేదులేరా.
అరే ఆలోచించడం కాదులే, లవ్ అన్నాక అది అలా ఉంటది అంతే.
అరే నేను చెప్ప చెప్పమన్నమే ఇప్పుడు చెప్పమల్లే, చెప్పడం తప్పు అయిపోయింది అంతే. ఇప్పుడు దానికి అంత డబుల్ మీనింగ్ తీసుకునేది ఏముంది?
ఇదిగో ఒకటి చెప్పాలా, అజయ్ ఉన్న ఆడి ప్లేస్ లో నేను అలానే చేస్తారా?
నువ్వు కూడా చెప్పి రావాలి కదా, ఆయనకి చెప్పాలి కదా.
నంబర్ లేని దగ్గర దానికి ఆల్రెడీ పిన్ చేస్తా అన్నాడు, మెసేజ్ చేస్తా అన్నాడు, చేస్తా అన్నాడు, మెసేజ్ చేయలేదు.
వాళ్ళ పిల్ల నెంబర్ ఆయన దగ్గర ఉంది కదా, మనం ఎందుకు చేయలే ఫోన్?
ఇప్పుడు దానికి అంత అంత సీన్ చేసేది ఏముంది? అంత అలా అనడం అనేది ఏముంది?
సరేలే లైట్లే. ఏ వీడు మొత్తం బాడీ మొత్తం అయిపోయింది. అరే కవర్ చేసుకోరా,
గైస్ అందుకే ఎవరు లవ్ చేయకండి, అలా సింగిల్ ఉండండి.
పా కారెక్కుదా.
ఎంతైనా లవ్ చేయండి కానీ మధ్యలో దూరి ఇట్లా డబుల్ మీనింగ్ ఆలోచించకండి. మొడ్డలదంట మొత్తం.
రే నువ్వు నీ వైలో కరెక్ట్ ఉన్నావు, ఆ పిల్ల తప్పేం లేదు, ఆడ అలా రియాక్ట్ అవుతుంది, నేను అలానే చేస్తా.
మరి అంత గలీజ్గా కూడా డబుల్ మీనింగ్ తీసుకోవచ్చు.
వదిలేరా.